ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్కి సంబంధించి ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది. నిఖిల్ వచ్చేసి కావ్య గురించి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, నువ్వు లేకపోతే నేను బతకలేను అంటున్నాడు అని చెప్పి అట్లా ఒక వీడియో ఒకటి వైరల్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ వీడియో అయితే వచ్చేసి నిఖిల్ పెట్టాడు కరెక్టే, కానీ అది వచ్చేసి కావ్య కోసం ఏడుస్తున్నట్టు అట్లా కాదు. తను డబ్బింగ్లో ఉన్నప్పుడు, అంటే ఒక సీరియల్కి వెబ్ సిరీస్కి డబ్బింగ్ చెప్పేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి చేసిన జోక్గా చేసిన దాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ వీడియో తీశారు. దా జోక్గా చేసిన దాన్ని పెట్టిన వీడియోకి ఇంకా నిఖిల్ కావ్య కోసం ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు అని చెప్పి పెడుతున్నారు. ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు అనేది ఎవరు పబ్లిక్ అట్లా పెట్టరు కదా, సో అట్లా క్యాప్షన్ యాడ్ చేశారనమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఆహా ఛానల్ వెబ్ సిరీస్ లెవెల్ ఆఫీస్ అని.
వేరే
యాక్చువల్ దాని స్టోరీ ఏంటంటే నిఖిల్కి వచ్చేసి తనకి ప్రమోషన్ ఇచ్చి ఆఫీస్కి హెడ్ లాగా అట్లా వస్తాడనమాట. యాక్చువల్గా హెడ్గా వచ్చినప్పుడు తను రాకముందే అసలు ఆఫీస్లో హైక్స్ ఇవ్వాలన్నమాట. అంటే సీనియర్స్కి హైక్స్ ఇవ్వాలి. యాక్చువల్గా హైక్ అనేది ఇవ్వరనమాట. అంటే ఎవరికి హైక్ రాలేదు అని చెప్పి చెప్తారు. జూనియర్స్కి అయితే అసలు హైకే లేదని చెప్పి చెప్తారు. కానీ సీనియర్స్ అయితే ఒక టూ పర్సెంట్ మాత్రమే హైక్ ఇస్తారు. యాక్చువల్గా వేరే లెవెల్ ఆఫీస్ అంటే అందరు ఏవేవో ఎక్స్పెక్ట్ చేస్తే ఇదే ఉంది దీనిలో, అసలు ఏం లేదు ఈ వేరే లెవెల్ ఆఫీస్లో చూడటానికి. కాకపోతే నిఖిల్ మాత్రం యాక్షన్ బాగుంది. కాకపోతే మొత్తం చూపించింది ఏంటంటే మొత్తం అసలు ఆఫీస్లో ఎట్లా చిల్ అవుతారు, ఎట్లా మాట్లాడతారు, ఎట్లా ఎంజాయ్ చేస్తారు అదే చూపిస్తున్నారు. కానీ అసలు దీనిలో ఏం లేదని చెప్పి అసలు పుకార్లు బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. యాక్చువల్గా ఆ ఫస్ట్ టూ ఎపిసోడ్స్లోనే మొత్తం చూపించమంటే ఏం చూపిస్తారు? స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇంకా మొత్తం ఇంట్రెస్టింగ్గా అట్లా ఇట్లా రావాలంటే రాదు కదా. సో ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా అందరు గెస్ట్ అయింది ఏంటంటే దానిలో ఒక ట్విస్ట్ లాగా ఒకటి చూపిస్తున్నారు. హైక్స్ కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలా, వచ్చినవి బయట పెట్టలేదు. ప్లస్ చిన్ని సీరియల్ గురించి కూడా లేటెస్ట్ న్యూస్ వస్తున్నాయి.